వర్షాకాలం అయినప్పటికీ కూడా వాతావరణంలో మార్పుల కారణంగా ఎండలు ఇటీవల ఎక్కువగా అవుతున్నాయి. మొన్న 2 రోజులు కాస్త వాతావరణం చల్లబడినప్పటికీ, కొద్దిపాటి వర్షాలు పడినప్పటికీ మళ్ళీ ఇదివరకు ఎలా అయితే ఎండలు వచ్చాయో అలా వస్తున్నాయి. మనం ఇప్పుడు విశాఖపట్నంలోని ప్రధాన మార్కెట్ ఏరియాలో ఉన్నాం. మనం ఇప్పుడు చూడొచ్చు, ఎండలు ధాటి గట్టిగానే ఉంది. ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. మరో వేసవిని తలపిస్తోంది ఈ వాతావరణం. మొత్తం మనం చూసుకుంటే కనుక ఈ 2 రోజుల్లో అంటే నిన్న అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదైన నేపథ్యం ఉంది. అలాగే 38 డిగ్రీల వరకు కూడా నిన్న నమోదైంది. మరో వేసవి వచ్చిందా అని నగర ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. మరోపక్క వాతావరణంలో తేమ శాతం కూడా ఎక్కువ అవడంతో ఉక్కపోత, తీవ్రమైన ఉక్కపోత ఉంది. దీనికి కారణంగా ప్రధానంగా వాతావరణ నిపుణులు అంచనా వేస్తుంది ఏంటంటే ఈ మధ్య ఎక్కువగా అంటే అల్పపీడనాలు ఏర్పడే పరిస్థితి ఉత్తర బంగాళాఖాతంలో కానీ ఉత్తర ఒడిశా ప్రాంతంలో కానీ ఎక్కడా కూడా లేదని చెప్తున్నారు. అలాగే మిగతా ప్రాంతాలన్నింటిలో కూడా అంటే ఋతుపవనాలు వేగంగా విస్తరించినప్పటికీ కూడా ఈ ప్రాంతాల్లో కాస్త మందకోడిగా వెళ్తున్నాయని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఉష్ణోగ్రతలు కూడా పెరుగుతున్నాయి. మరోపక్క తాపం పెరగడానికి అంటే ఉక్కపోత పెరగడానికి కారణం ఏంటంటే ఈ వాతావరణంలో తేమ శాతం కూడా చాలా తగ్గిపోయింది కాబట్టి ఉక్కపోత ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా నగర పరిధిలో, విశాఖ నగర పరిధిలో చూసుకుంటే కనుక చాలా ఉక్కపోత ఎక్కువగా ఉంది. మిగతా ప్రాంతాల్లో కూడా అటు శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలతో పాటు మిగతా ప్రాంతాల్లో కూడా ఇదే విధంగా వాతావరణం ఎక్కువగా ఎండలు అయితే ఎక్కువగా ఉన్న పరిస్థితి. ముఖ్యంగా వర్షాలు ఈ 2 రోజుల పాటు ఉంటాయని భావించినప్పటికీ కూడా వర్షాలు ముఖం చాటేశాయి. వరుణదేవుడు ప్రస్తుతం అయితే కనుక విశాఖపట్నంలోను ఏ ప్రాంతాల్లోనూ కూడా వానలు కురిపించడం లేదు. మిగతా ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. ఒక ఏజెన్సీ ప్రాంతంలో మాత్రమే ఎక్కువగా ఎండలు ఉంటున్నాయి. ఆయా ప్రాంతాల్లో మాత్రమే ఎండలు ఎక్కువగా ఉన్న నేపథ్యం ఉంది. ఈ వాతావరణం ఇలా మరో 2 రోజుల పాటు కొనసాగుతుందని, ఈ సీజన్ అంతా కూడా వర్షాలు ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా ఉదయం మాత్రం ఎండలు ఎక్కువగా ఉంటాయి, మధ్యాహ్నం వరకు కూడా ఎండలు ఉండి సాయంత్రం కాస్త చల్లబడుతుందని చెప్పి వాతావరణ శాఖ సూచిస్తోంది. ఏదేమైనప్పటికీ ప్రజలు మాత్రం ఈ విషయంలో కొంచెం అలర్ట్గా ఉండాలని వాతావరణ శాఖ సూచిస్తోంది.